హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియోని ఓపెన్ చేసి చూస్తున్నారో మీరు చివరిదాకా చూడట్లేదండి. నేను వాళ్ళు నిన్న నేను ఒక వీడియో చేశానండి, ఏదైతే మన మాల్బరీ పండ్లు చెట్టు ఉంటుందో సో దాని గురించి నేను పూర్తి డీటెయిల్స్ అని చెప్పానండి. చాలామంది కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, చాలామంది కాదు, అంటే ఈ చెట్టు పేరు చెప్పట్లేదా అని ఏందని. నువ్వు ఆల్రెడీ నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను ఏంటంటే ఈ చెట్టు పేరు చెప్పలేదు, లాస్ట్లో చెప్తానని చెప్పాను. వారు చివరిదాకా చూడలేదు, అయినా అడుగుతున్నారు. సో నాకు అర్థమైంది ఏంటంటే మీరు వీడియోని చివరిదాకా చూడట్లేదు. వీడియోని చివరిదాకా చూసినట్లయితే సో నేను చెప్పేది ఏంటో మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఒక్క పది నిమిషాలు మీ కావనుకోండి, అంత తొందర ఏం వచ్చింది జీవితంలో? ఎప్పుడు తొందర ఉండ ఉండకూడదండి ఎప్పుడైనా సరే. నాకు కొంచెం నత్తి అనేది ఉంటుంది, ఒక అక్షరం పలకపోయి ఇంకొక అక్షరం అనేది చెప్తానండి. సో అక్కడ కూడా నా మిస్టేక్ అనేది ఒకటి ఉంటుంది. సో ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఏదన్నా హెవీ చూపించడానికి ప్రయత్నం చేస్తాను, నేను హెవీ అని చెప్పేసాను అనమాట. సో ఒక్కోసారి అలా నాకు వచ్చేస్తూ ఉంటుంది, ఓకేనా. సో కొంచెం వీడియోనైనా చివరిదాకా చూడండి. ఈరోజు మన అప్పట్లో మన పూర్వీకులు ఒక చెట్టు పూలతో ఒక చక్కటి ఒకటి ప్రయత్నం అనేది చేసేవారు. సో ఈరోజు మీకు చూపించబోతున్నాను ఆ చెట్టు ఏంటి, ఎలా చేసేవారు, దానివల్ల కలిగే లాభాలేంటి అనేసి. సో నేను చాలా వీడియోలు చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, ప్రకృతి నుంచి వచ్చిన ఏదన్నా సరే మన రిజల్ట్కి కొంచెం లేట్ కావచ్చు, కానీ రిజల్ట్ పక్కా వస్తుంది. ఈ లేట్ అనేది సో చాలా మందిలో ఇప్పుడున్న జనరేషన్కి అయితే లేట్ అనేది అస్సలు వర్చింది అన్నమాట. అంటే ఏదైతే సమస్య వచ్చిందో ఆ సమస్య వెంటనే వెళ్ళిపోవాలి, ఇప్పుడే వెళ్ళిపోవాలి అనేసి ఒక ఆతురతంతో ఉరుకురికి మరి బోర్ల పడుతున్నారన్నమాట. సో ప్రకృతి నుంచి వచ్చేది తొందరగా మీకు రిజల్ట్ అయితే రాదు. ఒక్కసారి వచ్చిందంటే జీవితంలో మళ్ళీ ఆ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య మళ్ళీ రాదండి. అంతటి పవర్ఫుల్ అయితే మన ప్రకృతి నుంచి వచ్చే చెట్ల నుంచి, పూల నుంచి, కాయల నుంచి, ఆ ఏర్ల నుంచి వస్తాయన్నమాట. సో మీరు కొంచెం ఓపికతోని చూస్తే మీకే బాగుంటుంది. సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేయబోతున్నాను, చేస్తున్నాను కూడా. సో అటువంటి వారు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద మీకు బ్లాక్ లేకపోతే వైట్ అంటే తెల్లగా నల్లగా ఉంటే మీకు సబ్స్క్రైబర్ అని కనపడితే దాన్ని నొక్కండి, లేదా మొత్తం వైట్గా కనపడితే నొక్కకండి. సో ఎందుకంటే సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి కూడా మళ్ళీ నేను సబ్స్క్రైబర్ అయినా కానీ నొక్కుతున్నాను, అన్సబ్స్క్రైబ్ అవుతున్నారు అనేసి ఈ చిన్న లాజిక్ చెప్తున్నాను అనమాట. సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, మన వీడియో కూడా ఒక చాలా మంది దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఒకవేళ కొంతమందికి ఏ వీడియోలో మ్యాటర్ లేదు కదా, ఏం షేర్ చేయాలని అనుకునే వాళ్ళు, సో ఒక లైక్ ఇచ్చి వీడియోని చివరిదాకా చూడండి, స్కిప్ చేయకండి. నేను చెట్టు పేరు చెప్తాను, ఆ చెట్టు ఎలా ఉపయోగిస్తానో చెప్తాను. సో మీకు అలా తొందరపాటు ఉందని చెప్పి నేను డీటెయిల్స్గా అయితే చెప్పను, అంత లెంత్ వీడియో కూడా చేయను అన్నమాట. సో ఓకేనా. సో వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు నేను కెమెరా తిప్పేసేటు, సో ఇక్కడనే ఉంది, నేను డైరెక్ట్గా ఎక్కడ తిప్ప తిరగాల్సిన అవసరం లేదు. సో బైక్ కూడా ఇక్కడే పెట్టేశాను అన్నమాట. సో అందుకనే చెట్లు ఎక్కడ ఉంటే అక్కడే మనం షూటింగ్ అనేసి ప్రారంభిస్తున్నాను అనమాట. సో ఓకేనా. సో కొంచెం ఓపికతో చూడండి. సో నేను చెప్తాను. సో ప్రతి మీకు దగ్గరలో మీ ఏరియాలో ఉండే చెట్ల గురించే నేను చెప్తాను అన్నమాట, ఓకేనా. సో కొంచెం కెమెరా అటువైపు తిప్పేసి చెప్తాను. సో నేను మళ్ళీ చెప్తున్నానండి, వీడియోని చివరిదాకా చూడండి. నా నుంచి ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, దాన్ని నేను మళ్ళీ నేను క్లారిటీ అనేది మీకు కామెంట్ ద్వారా అయితే ఇస్తాను అనమాట. సో అంతకంటే ఎక్కువ నేను చెప్పలేను, ఓకేనా.
చూడండి, నేను చెట్టు దగ్గరికి వెళ్తున్నాను అన్నమాట. సో ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి, నాకు ఆరోగ్యం అయితే బాగలేదు, కొంచెం ఓపిక చూడండి. అంటే <clears throat> జ్వరం వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి. దాదాపు పన్నెండు రోజులు అవుతుంది, అన్నం సరిగా లేదు, ఒళ్ళు మొత్తం ఎలా అంటే అలా ఊగుతుందన్నమాట, సో వణుకుతుందన్నమాట. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్డం అయితే ఉన్నాను మీకు, నాకు ఇక్కడ నిలబడడానికి కొంచెం లేదు కానీ స్థలం లేదు కానీ చూస్తాను, ఏదైనా పురుగు పుషి ఉండగాలి. అసలే మన ఆరోగ్యం బాగలేదు, ఎక్కడొచ్చినా గోల ఇది. ఇది మీకు చాలా అంటే ఈ చెట్ల గురించి ఎవరైతే చెప్తారో వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు గురించి చెప్తూనే ఉంటారు. అంటే ఒకటే చెట్టు వంద రోగాలకి పనిచేస్తుంది. ఓకేనా? అంటే ఇప్పుడు నేను ఈ చూపించబోయే చెట్టు పువ్వులు ఉన్నాయన్నమాట. సో దీనికి నేను తర్వాత మీకు అన్ని క్లియర్గా చెప్తాను. కానీ ఒకటే చెట్టు అంటే ఒక చెట్టు మీద వంద వీడియోలు, వంద నూట యాభై వీడియోలు చేయొచ్చు. ఓకేనా? దాని గురించి అంతటి ఇప్పుడు జ్వరానికి పనికి వచ్చేది కూడా ఉంటుంది, అదేవిధంగా దగ్గుకు పనికి వచ్చేది ఉంటుంది, అదేవిధంగా కీళ్ళ నొప్పులు కూడా పనికి వచ్చేది ఉంటుంది ఈ చెట్టు. అదేవిధంగా ఏదైతే చర్మవ్యాధి ఉంటుందో దానికి కూడా పనికి వస్తుంది. రకరకాలుగా రకరకాలుగా పనికి వస్తుందండి. కానీ మనం ఏంటంటే అంత ఓపిక లేక ఏదైతే ముఖ్యమైన పాయింట్ ఉంటుందో సో దాని గురించి మనం ఈ చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దాని అవసరం వచ్చినప్పుడు అంటే మీకు ఏదైతే అవసరం ఉంటుందో దాని గురించి ఒక చర్మవ్యాధి వచ్చిందనుకోండి, సో చర్మవ్యాధి గురించి చెప్పని చెప్తే సో దానికి మనకి ఏదైతే ఉంటుందో దాని గురించి మనం వివరించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? చూడండి, ఇది దీని పువ్వులు చూడండి. ఫస్ట్ మీ పువ్వులు చూడండి, మీకు దగ్గర ఉండి కూడా చూపిస్తాను మీకు. సో ఇది ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కడ పడితే అక్కడ దొరికే చెట్లు ఏదన్నా ఉందా అనుకుంటే ఇది చాలా ఈజీగా కూడా గుర్తుపట్టవద్దు, చాలా ఎక్కువ కూడా మనకు దొరికేవి. ఇప్పుడు మీరు మామూలుగా ఎక్కడైనా ఒక ఎక్కడి నుంచి అయినా మట్టి తెచ్చారనుకోండి, మట్టి తెచ్చి ఇంటి ముందులో పోసారనుకోండి, ఒక మొరస, ఓకేనా, తెల్లటి మొరసనో లేదా రేగనో ఏదో మోస పోసారనుకోండి, అక్కడ ఏ ఇత్తనం మొలచకపోయినా ఏ చెట్టు మొలవకపోయినా ఈ చెట్టు కంపల్సరీగా మొలుస్తుంది. ఇది ఎందుకంటే దీనికి ఈ చావు అనేది ఉండదు ఈ చెట్టుకి. ఓకేనా? దీని గింజలు ఎలా ఉంటాయో కూడా చాలా మందికి తెలియదు. ఏమన్నా ఈ పువ్వులలో మనం చూసుకోవాల్సిందే, దీని పువ్వులు మాత్రమే కాస్తాయి, దీని గింజలు కూడా ఉండవు. ఆ గింజలు ఎలా ఉంటాయో కూడా చాలా మందికి తెలియదు. ఓకేనా? సో దీని గురించి రకరకాలుగా అయితే చెప్పొచ్చు మీకు ఈ చెట్టు గురించి. సో చెట్టు పేరు అయితే చెప్పలేదు, నేను చెప్తాను, మీరు వెయిట్ చేయండి, నేను అన్నీ చెప్తాను మీకు క్లియర్గా. చూడండి, పూర్వీకులు మన పూర్వీకులు ఏం చేసేవారంటేనండి, నేను కొన్ని వీడియోలు చెప్పాను కదా, అప్పుడు కూడా ఇలాంటి సమస్య ఉండేది కానీ అంత ఎక్కువ మందికి ఉండకపోయేది. అప్పుడు వంద గొర్రెలలో ఒక గొర్రె దొంగతనం చేసి ఏరే చేనులో మేస్తుంది కదా అప్పుడు ఆ ఆ కాలంలో. కానీ ఇప్పుడు వంద గొర్రెలలో యాభై గొర్రెలు దొంగతనం చేస్తున్నాయి. చూడండి కాలం ఎంత డిఫరెంట్ మారిందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి అనమాట. సో అప్పుడు కూడా ఉండేది ఆ ఒక్క గొర్రెని, తప్పిపోయిన ఒక గొర్రెని కాపాడుకోవడానికి. సో ఈ రోజు ఒకటి చేసింది, రేపు రెండో ఇంకోటి చేస్తుందని భయంతోని. సో అప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఒక్కరు ఇద్దరు ఉండే వాళ్ళకి మంచి మంచి చెట్ల నుంచి వచ్చే అన్నీ చెప్పేసి సో వాళ్ళకైతే ట్రీట్మెంట్ ఇచ్చేవారన్నమాట. ట్రీట్మెంట్. సో నా నాలుక తిరగదు, మందం నాలుక.
సో అలా అయితే ఉంటుంది అన్నమాట. సో పూర్వీకులు దీన్ని ఏం చేసేవారు, ఏదైతే ఈ పువ్వులు ఉన్నాయో పువ్వులు ఏం చేసేవారు ఇప్పుడు నేను చెప్తానన్నమాట. సో ఇది తలంబ్రాల చెట్టు అనేసి అంటారండి. ఓకేనా, ఇది తలంబ్రాల చెట్టు అనేది అంటారు. సో ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. సో నేను దీన్ని పువ్వులు మీరు పువ్వులు చూసి గుర్తుపట్టవచ్చు. దీని ఆకులు ఇవి మందంగా ఉంటాయండి. ఈ చెట్టు ఆకులు అయితే మందంగా ఉంటాయి. ఓకేనా, చూడండి <clears throat> ఇలా అన్నమాట. సో ఈ చెట్టు పువ్వుల్ని ఏం చేసేవారంటే ఈ తలంబ్రాల చెట్టు అనేది అంటారండి. ఈ తలంబ్రాల చెట్టు పువ్వుల్ని కావలసినంత తీసుకోవారన్నమాట. సో ఒక ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ అన్ని ఏరియా అదే చూడండి మీరు, ఇక్కడ నేను బండి ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానో అక్కడి నుంచి వచ్చే అన్నీ అయ్యానండి. ఆ చెట్లే ఉన్నాయి పువ్వులు. మీకు అక్కడ నాకు పువ్వులు కనపడలేదు కాబట్టి ఇక్కడ పువ్వులు ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ కూడా చాలా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఆఫ్ చేసి షూటింగ్ మొదలు పెట్టాను అనమాట. సో ఈ పువ్వుల్ని ఏం చేసేవారంటే ఇక మన మన లెక్కల్లో అప్పుడు లెక్కలు తెలియదు కాబట్టి ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు తీసుకొచ్చారన్నమాట. సో ఇంత అన్నమాట. సో తీసుకొచ్చి దాన్ని ఏం చేసేవారంటే ఏడు నీళ్ళలో ఉడకబెట్టేవారు ఈ పువ్వుల్ని. సో ఓకేనా, ఈ పువ్వుల్ని ఉడకబెట్టిన తర్వాత ఎలా అవుతాయో కూడా మనకు తెలియదు. అవి ఎలాగైనా కానీ ఏడు నీళ్ళలో ఉడకబెట్టిన తర్వాత ఏదైతే ఈ పువ్వుల్ని ఓకేనా, ఈ తలంబ్రాల చెట్టు పువ్వుల్ని ఉడకబెట్టి ఆ తర్వాత మన ఈ ఏదన్నా ఉడకబెట్టిన తర్వాత కొంచెం చిన్న చిన్నగా అయిపోతాయి కదా పువ్వులు. సో జాలితోనో దేనితోనో అప్పుడు వస్త్రాలతోనో సో దాన్ని వడబట్టేవారు అనమాట. సో వడగట్టి ఆ తర్వాత వచ్చిన పువ్వుల్ని నీడలో ఎండబెట్టేవారు. ఓకేనా, కొన్ని అప్పట్లో ఏం చేసేవారంటారండి, చెట్టు కింద బండ అనేది ఉంటుంది, తెల్లటి బండ, బండరాయి ఉంటుంది కదా. సో అలాంటి వాటిలో మంచి శుభ్రం చేసేసి ఆ బండరాయి మీద ఏదైతే ఇలాంటి పువ్వులు కానీ ఏదైనా కానీ నీడలో చెట్టు కింద ఎండబెట్టుకునేవారు. ఎండేదాకా వెయిట్ చేసేవారు. అప్పుడు వారికి తేడా, ఇప్పుడు వారికి అప్పుడు వారికి ఏం తేడా ఒకటి చెప్తానండి. అప్పటి వారికి ఎంత రోజులైనా ఆ రిజల్ట్ వచ్చేదాకా ఆ రోజు గురించి వెయిట్ చేస్తారన్నమాట. తొందరపాటు అనేది అస్సలు లేదు. కానీ ఇప్పుడు జనరేషన్కి ఏమవుతుందంటే తొందరపాటు అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఎందుకంటే వెంటనే అయిపోవాలి. ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాలనుకుంటే ఆ అమ్మాయి ఏమంటే నాకు I love చెప్పాలనేసి ఒక థాట్ అనేది ఉంటుంది. ఆ మనసులో ఆ అమ్మాయి మనసులో కూడా స్థానం సంపాదించాలి. ఆ స్థానం ఒక్కసారి మనం సంపాదిస్తే సో జీవితకాలం ఉంటుంది అనేసి ఎవరికి ఆలోచన ఉండదు. అమ్మాయిని చూసామా బాగా నచ్చిందా నాకు ఎమ్మటే అమ్మాయి I love చెప్పాలని ఒక ఆతృతతోనే ఉంటుంది. సో ఓకేనా, ఈ అన్ని తొందరపాటు వల్ల ఇప్పుడున్న జనరేషన్కి తొందరపాటు అనేది అసలు ఉండకూడదు. మీరు పురాణంలో చూసుకుంటే నిదానమే ప్రధానము, తొందర ఎంత ఓపిక పడితే అంత మంచిది అనేసి పురాణంలో కూడా పెద్దవాళ్ళు కూడా చెప్పేది అదే ఒకటే. సో తొందరపడితే ఏది దొరకదన్నమాట. సో సో కాలంతో పాటు మనం నడవాలి. ఓకేనా, సో అలా ఉంటుంది అనమాట. సో అప్పుడు నిదానంగా ఎన్ని రోజులకైనా ఈ పువ్వుల్ని ఎండబెట్టుకొని నీడలో ఎండబెట్టుకొని ఆ తర్వాత సో ఓకేనా వీటిని బాగా కాల్చేవారు అనమాట. సో చెనక్కాయలు ఎలా కాలుస్తారో సో పెనల మీద సో ఆ రకంగా బాగా కాల్చేవారు అనమాట. సో కాల్చింది కాల్చిన తర్వాత ఇందులో నూనె అనేది కంపల్సరీగా వస్తుంది. ఇందులో నుంచి కాదండి, సో నేను ఏ చెట్టు పువ్వుల నుంచోనైనా సో మీకు ఈ చెట్టు ఇప్పుడు తలంబ్రాల చెట్టు పువ్వుల నుంచే కాదండి, మీకు ఏ చెట్టు నుంచి అయినా ఒక చెట్టు నుంచి ఇలా దాని నూనె అనేసి బాగుంటుంది అనేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెట్టు పువ్వుల నుంచి నూనె కంపల్సరీగా వస్తుందండి. సో దాన్ని బాగా కాల్చాలన్నమాట. సో కాల్చాలంటే సో ఎక్కువ పువ్వులు తీసుకురావాలి, పువ్వులైనా కాయలైనా లేదా ఈ ఆకులైనా. సో ఎక్కడి నుంచి మనకు ఆ నూనె అనేది వస్తుందో సో దాన్ని ఎక్కువగా తీసుకురావాలన్నమాట. సో ఒక ఉదాహరణ చెప్తానండి.
మనం ఏదైనా తోటకూర తీసుకొచ్చామనుకోండి, రెండు కట్టలు తీసుకొస్తే అది ఇంతే అవుతుందండి. చూసారా? సో ఉడకబెట్టిన తర్వాత ఎంత అవుతుందో సో ఆ మోతాదులో లెక్క వేసుకొని మీరు ఎక్కువ తీసుకురావాలి. తీసుకొచ్చి సో మీరు దాన్ని బాగా కాల్చాలన్నమాట. సో బాగా కాలిన తర్వాత అందులో నుంచి వస్తుంది నూనె. ఆ నూనెని తీసుకొచ్చి స్టోర్ చేసుకొని అప్పుడు ఆ మట్టి పెంకలు ఉంటాయి కదా, సో అప్పుడు అలాగే ఉండే. ఇప్పుడు ప్లాస్టిక్ ఉన్నది మన ఇంట్లో అందరి ఇంట్లో. సో అప్పుడైతే మట్టితో చేసేవి ఉండే అన్నమాట, చిన్న చిన్న కుండలు లెక్క. బగ్గు అంటారండి, బగ్గు అంటారు చూసారా? అప్పుడు ఆ తులసి సినిమాలో చూశాను నేను బగ్గు అనేసి, ఆ ముంతలు అన్నమాట. సో చిన్న చిన్న ముంతలు. సో ఓకేనా, అలాంటి ముంతలో స్టోర్ చూసుకొని ఎవరికైతే అప్పుడు సమస్య ఏదైతే ఉండేవారో సో ఈ ఈ నూనెను సో వాళ్ళకైతే ఇచ్చేవారన్నమాట. ఓకేనా? ఉచ్చి ఎందుకు ఇచ్చేవారంటేనండి, ఇప్పుడు కూడా చాలా మందిలో మీరు సీక్రెట్గా చూసుకోండి, కొన్ని ఏరియాలో దురద, గజ్జి, అదేవిధంగా నరాలు బయటికి తేలడం ఇలా చాలా రకాలుగా ఉంటాయండి. సో అవన్నీ కొన్ని పోవడానికి, సో నేను చెప్తున్నాను అవన్నీ పోవడానికి మాత్రమే. ఓకేనా? సో ఇది మనకు పనికొచ్చేది అన్నీ పోవడానికి మాత్రమే. సో మనకేదో మన ఇప్పుడు మన తమ్ముడు మామూలుగా ఉంటే పెద్దగా పోవడానికి అయ్యి అని కాదనమాట. సో చిన్న ఆ ఏరియాలో కొంచెం శుభ్రం చేయడానికి మాత్రమే ఉంటుంది అనమాట. సో ఓకేనా? సో కొంతమందికి అలా ఉండడం ద్వారా కూడా అంటే మీకు ఎలా అర్థం కావాలంటే చెట్టు అండి, ఇప్పుడు ఈ ఈ త తలంబ్రాల చెట్టు ఉందనుకోండి, ఈ తలంబ్రాల చెట్టు తలంబ్రాల ఉదాహరణ చెప్తున్నాను. ఈ తలంబ్రాల చెట్టు మనం ఈ చెట్టు అనేసి కొంచెం ఎదగాలి, దీన్ని కాయలు కాయాలి, బాగా మంచిగా ఉండాలి అనుకుంటే ఆ చుట్టుపక్కల ఏరియాలో గడ్డి పోస అనేది, పిచ్చి గడ్డి అనేది ఉండకూడదు. సో దాన్ని తవ్వటం పెట్టాలి మనం. సో నీళ్లు మంచిగా వేయాలి, ఎరువులు వేయాలి. అలా వేసుకుంటూ ఉంటే ఆ ఆ చెట్టు అనేసి ఆ ఏరియాలో ఎక్కడ లేదు కాబట్టి, ఏది ఏరియా గడ్డి మొక్క ఏది లేదు కాబట్టి సో బలం మొత్తం దానికే వెళ్ళిపోతుంది అన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే మన లోపల నుంచి కూడా ట్రీట్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, బయట నుంచి కూడా ఉండేది ఉండ ఉంటుంది అన్నమాట. సో లోపల నుంచి మీకు పర్ఫెక్ట్గా ఉంటే సో బయట నుంచి చేసుకోండి, బయట నుంచి లోపం ఉంటే లోపల నుంచి చేసుకోండి, బయట నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఏదైతే ఈ తలంబ్రాల చెట్టు ఉడకబెట్టిన తర్వాత బాగా కాల్చిన తర్వాత సో కంపల్సరీగా నూనె అనేది వస్తుంది. ఆ నూనెని మీరు స్టోర్ ఉంచుకొని ఎవరికైనా చర్మ వ్యాధులు లేదా అక్కడ మీకు ఏదన్నా ఘనకార్యం చేసేటప్పుడు నొప్పిగా ఉంటే సో ఆ నొప్పిని తట్టుకోవడానికి కూడా కొంతమందికి నొప్పి ఎలా వస్తుందంటే సో ఇలాంటి చెట్ల కాడ అంటే మీరు ఆనందానికి వెళ్ళిపోయే ఆనందం కోసం పోయినప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇందులో చెప్పకూడదు. ఆనందం కోసం పోయినప్పుడు సో మీరు రెండు మూడు సార్లు ఆనందం అయిపోగానే మీకు అక్కడ నొప్పి అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ నొప్పిని తట్టుకోవడానికి మాత్రమే ఈ నూనె అనేది పనికి వస్తుంది. సో రేపటి వీడియోలో ఇంకొక చెట్ల గురించి చెప్తాను. సో దానికి కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. సో నేను అన్నీ చెప్తాను కాబట్టి సో ఏది బెటరో మీరు తెలుసుకొని సో దాన్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి. సో తలంబ్రాల చెట్టు పువ్వుల నుంచోనే మన అప్పటి పూర్వీకులు సో ఆ విధంగా చేసేవారు, ఓపికతోని నిదానంతోని. రిజల్ట్ అయితే తొందరగా రాదు, నేను చెప్తున్నాను. సో ఒక రెండు మూడేళ్ళు ఖచ్చితంగా పడుద్ది. నేను ఏ చెట్టు గురించి చెప్పినా సరే మీకు రిజల్ట్ అనేది తొందరగా రాదు. ఓకేనా? సో నిమ్మనంగా వస్తుంది, వస్తే గ్యారంటీగా వస్తుంది, మళ్ళీ మీకు ఇంకోసారి ఆ సమస్య అనేది రాదు.
ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి మనకు ఆ చెట్టు గురించి, తలంబ్రాల చెట్టు పువ్వుల గురించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనేసి నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా అందించారు అనుకుంటే లైక్ చేయని వారు లైక్ చేయండి. కొత్త వారు ఇప్పటిదాకా చూసి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. సో వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఎవరైతే స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా చూశారో వాళ్ళకి చాలా చాలా పెద్ద thanks అండి. సో ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్లు ఈ జనరేషన్ తెలియాలి చెట్ల గురించి. సో ఆ ఉద్దేశం నాకు. ఓకేనా? సో బాయ్ అండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.